హాయ్ అండి, 2 మునక్కాళ్ళు తీసుకున్నాను. అలాగే 4 ఉల్లిపాయలు. ఈ కూరలో ఉల్లిపాయలు ఎక్కువ వేసుకుంటేనే బాగుంటుంది. అలాగే 4-5 పచ్చిమిరపకాయలు తీసుకుని ఒక గ్లాసు పాలు తీసుకున్నాను. పాలు పోసి కూర చేద్దాం, మీకు చాలా టేస్ట్గా ఉంటుందన్నమాట. ఇవన్నీ కడిగేసి నీట్గా సన్నగా కట్ చేసి అక్కడ పెట్టుకోవాలి ఉల్లిపాయ ముక్కలు. అలాగే పచ్చిమిరపకాయలని కొంచెం చీల్చేసి పక్కకు పెట్టేసుకొని మునక్కాయలను కూడా చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసుకుని ఒక రెమ్మ కరివేపాకు తీసుకుని పక్క పెట్టుకొని స్టవ్ మీద ప్యాన్ పెట్టి 2 టేబుల్ స్పూన్ల ఆయిల్ వేసి ఆవాలు, జీలకర్ర, పచ్చెనపప్పు, ఒక ఎండుమిర్చి తుంచి వేసేసి వేగినాక ఉల్లిపాయ, పచ్చిమిరపకాయ, కరివేపాకు, అలాగే మునక్కాడ ముక్కలు వేసేసి రుచికి సరిపోయిన ఉప్పు, కొద్దిగా పసుపు వేసుకోండి, క్లిప్పు మిస్ అయింది. అలాగే మూత పెట్టి మూత మీద నీళ్లు పోసుకొని ఉడికించుకోవాలి. అప్పుడే మీకు ఉడుకుతుందన్నమాట. రెండు కలిపి కరెక్ట్గా సరిపోతుంది టైము ఉడకడానికి. లేదంటే ఉల్లిపాయలు మాడిపోతుంది, మీకు మునక్కాడ ముక్కలు ఉడకవు. స్టవ్ సిమ్లో పెట్టుకొని ఉప్పు వేసాం కదా, పైన మళ్ళీ మనము ప్లేట్ మీద కూడా నీళ్లు వేసాం కదా, ఇంకా కూర మాడదన్నమాట. స్టవ్ సిమ్లో పెట్టుకుంటే మీకు ఉడుకుతుంది. అలా ఉడికితేనే మీకు మునక్కాడకి ఉప్పు అది పడుతుంది. అలా ఉడికించాలి మనం మూత పెట్టి. చూసారా, మెత్తబడి ఉడికేసింది కదా. అలా ఉడికిన తర్వాత మనము ఇప్పుడు కారం వేసుకోవాలన్నమాట. ఇంక ఉల్లిపాయలు కూడా బాగా మగ్గిపోయి ఉంటాయి, మనకు కలుపుకోవడానికి ఈ కూర అలాగే ఉంటుందన్నమాట. కారం రుచికి సరిపోను వేసుకోండి. కొంతమంది పచ్చిమిరపకాయలు ఎక్కువ వేసుకొని కారం వేసుకోరు, కానీ మా ఇంట్లో కారం వేస్తేనే తింటారు. అందుకోసమని నేను 4 పచ్చిమిరపకాయలు వేసినా కొద్దిగా కారం వేసి ఆ తర్వాత ఇప్పుడు ఒక గ్లాసు పాలు పోసేయాలన్నమాట. పాలు పోసేసి కూరని చక్కగా కలిసేలాగా కలిపేసి మనము మూత పెట్టి మళ్ళీ ఒక 5 నిమిషాలు సిమ్లో పెట్టి ఉడికిస్తే మీకు ఆ ముక్కలకి ఉప్పు కారం బాగా ఆ పాలు పోసాం కదా, ఆ టేస్ట్ పాలు పీల్చుకొని మీకు మునక్కాడ ముక్కలు కూడా చాలా టేస్ట్గా ఉంటాయన్నమాట. ఈ కూరలో మనము పాలు పోసామని కూడా తెలియదు మనకి చెప్పకపోతే.
తినేటప్పుడు మామూలుగా అలా ఉంటుంది, మొత్తం ఎగిరిపోతాయి అన్నమాట పాలన్నీ. కూర అలా ఉంటుంది, చాలా టేస్ట్గా ఉంటుంది. మీరు కూడా చేసుకోండి, ఎలా వచ్చిందో నాకు తప్పకుండా కామెంట్ చేయండి. ఇంతేనండి, చాలా ఈజీగా ఈ కూరని చేసుకోవచ్చు. అప్పుడే ఫ్రెష్గా కోసుకొచ్చి వండితే మీకు చాలా త్వరగా ఉడికిపోతుంది, అదే చాలా రుచిగా కూడా ఉంటుంది. మీకు ఈ కూర చేసుకోండి. వీడియో నచ్చినట్టయితే ఒక లైక్ చేయండి, అలాగే సబ్స్క్రైబ్ చేసుకోండి, షేర్ చేయండి. ఇలా రైస్లో కలుపుకోవడానికి చాలా వీలుగా ఉంటుంది కూర. చపాతీలకు కూడా తినొచ్చు అన్నమాట. ఇంతేనండి. Thank you.